Welcome to Mega nine T V. Palnadu జిల్లా చిలకలూరిపేటలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు పాల్గొన్నారు. ఇందులో భాగంగా చైతన్య స్కూలులో మొక్కలు నాటారు. అనంతరం పర్యావరణ పరిరక్షణకు సంబంధించి విద్యార్థుల చేత ప్రమాణం చేయించారు. ఈ సందర్భంగా ప్రత్తిపాటి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఇంటి దగ్గర ఒక మొక్కను నాటాలన్నారు. పరకామణి కేసులో కంప్లైంట్ దారుణ్ణి వైసీపీ హత్య చేసిందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో tdp కార్యకర్తలు, స్కూల్ యాజమాన్యం, విద్యార్థులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా ప్రతి మూడవ శనివారం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ రాష్ట్రంలో పర్యావరణాన్ని కాపాడాలి, పచ్చదనాన్ని పెంచి పోషించాలి, మొక్కలు నాటాలి, ప్రతి మనిషి ఒక మొక్క నాటాలి, ఒక చెట్టును పెంచాలి. వ్యక్తిగతంగా ప్రతి కుటుంబం పిల్లల్ని ఏ విధంగానైతే పెంచి పోషిస్తారో మొక్కలను కూడా అదే విధంగా పెంచి పోషించాలి అనేటువంటి ఒక మహా సంకల్పంతో chandrababu నాయుడు గారి పిలుపు మేరకు ఈ యొక్క ప్రతి మూడవ శనివారం మొక్కలు నాటే కార్యక్రమం కావచ్చు, డ్రైనేజెస్ క్లీనింగ్ కావచ్చు, ఎక్కడ అపరిశుభ్రంగా ఉందో పరిశుభ్రత తీసుకురావటమే దీని యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం. దానికోసమే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రప్రదేశ్గా రూపుదిద్దుకోవాలి, చిలకలూరుపేట స్వచ్ఛ చిలకలూరుపేటను చేయాలనేటువంటి దానిలో ఈ కార్యక్రమాన్ని ఈరోజు చైతన్య లిటిల్ స్కూల్లో గిరిగారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. వారందరి చేత కూడా ప్రమాణం కూడా చేయించాం. ప్రతి ఒక్కరూ వారి ఇంట్లో ఒక మొక్క నాటాలి, ఇంట్లో ఖాళీ లేకపోతే ఇంటి ముందు బజార్లో ఒక మొక్క పెంచాలి. వారి ఉండేటువంటి పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచితే ఎవరు అనారోగ్యం కాకుండా ఆరోగ్యవంతులుగా ఉండేటువంటి దానికి ఉష్ణోగ్రతలు తగ్గి ఎన్ని చెట్లయితే పెంచుతామో, ఎన్ని మొక్కలైతే పెంచుతామో ఉష్ణోగ్రత తగ్గి మంచి వాతావరణంలో మనం ఉండేటువంటి దానికి అవకాశం ఉంటుంది. అందుకనే ఈరోజు ఒక మంచి కార్యక్రమం, దేశానికి ఒక రోల్ మోడల్ chandrababu గారి ఆలోచన. దాన్ని డైవర్ట్ చేయడానికి నిన్న ఒక హత్య కూడా చేశారు. పరకామణి కేసులో ఏదైతే కంప్లైంట్ ఉన్నాడో నిన్న డైవర్సిఫికేషన్, ఎందుకంటే దానికి పబ్లిసిటీ రాకుండా చేయటం కోసం నిన్న హత్య గావింపబడ్డారు. దానికి పది టీములు తిరుగుతూ ఉన్నాయి. హత్య చేసిన వాళ్ళు తప్పించుకోలేరు. chandrababu గారి అనుభవం ముందు ఎవడు తప్పించుకోవాలన్నా దోషులు తప్పించుకోలేరు. కాబట్టి ఎవరు హత్య చేశారు, ఎందుకు హత్య చేశారు, వాస్తవాలు బయటికి రాకుండా దాచాలనేటువంటి దాంతో గత చరిత్ర చూసాం మనం, ఎంతమందిని హత్య చేశారో కూడా. వివేకా మర్డర్లో ఉన్నవాళ్ళు, పరిటాల రవి మర్డర్ కేసులో ఉన్న వాళ్ళని ఎంతమందిని హత్య చేశారో ఆ చరిత్ర వైకాపా పార్టీకి ఉంది. కాబట్టి ఇది కూడా తప్పకుండా బయటకు వస్తుంది. దోషుల్ని వదిలిపెట్టే ప్రశ్న ఉండదు chandrababu గారు, కూటమి ప్రభుత్వం. నిన్న pawankalyan గారు చూశారు, పెద్దిరెడ్డి గారి అరాచకాలను బయటికి తీశారు.
అటవీ భూముల్ని ఏ విధంగా అన్యాక్రాంతం చేశారో మొత్తం బయటికి తీశారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, లోకేష్ బాబు గారు, కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వంలో చేసిన తప్పుల్ని, దోషుల్ని, అక్రమ ఆస్తులుగా చేసుకున్నటువంటి దుర్మార్గుల్ని కూటమి ప్రభుత్వం వదిలిపెట్టే ప్రశ్న ఉండదు.